ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. మేడంతో మాట్లాడారు. నమస్కారం మేడం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
మేడం, ఏప్రిల్ మాసంలో కర్కాటక రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎలాంటి ఫలితాలు ఉండబోతుంది ఈ మాసంలో?
కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసంలో మంచి ఫలితాలు ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళకి ప్రస్తుతానికి గురువు ఉన్నంతకాలం వీళ్ళకి అన్ని అనుకూలంగా, అన్ని ఏది అనుకున్నా జరుగుతుంది. ఎవరు మార గురు బలం ఉన్నట్టే.
గురుబలం బాగుంది వీళ్ళకి.
ఎందుకంటే ఏ పని అనుకున్నా వాళ్ళు అనుకున్న అనుకుంటారు, బయట ఏమైనా చెప్పనివ్వండి, కానీ వీళ్ళు మాత్రం హ్యాపీగా, సంతోషంగా, ప్లెజెంట్గానే ఉంటారు. నేను టెన్షన్ పడే అవకాశం అయితే ఉండదు కర్కాటక రాశి వాళ్ళకి. ఇంకొకటి ఏంటంటే ఈ రాశి వాళ్ళకి ఉద్యోగాలు అనేది మార్పు అనేది ఈ మధ్యకాలంలో బ్రహ్మాండంగా జరుగుతుంది. అది ఎప్పుడు ఏప్రిల్ నెలలోనే కాదు, ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ స్టార్ట్ అయింది ఉద్యోగాల మార్పు, అది కంటిన్యూ అవుతుంటాయి. సో కొత్త ఉద్యోగాలు ప్రయత్నాలు చేస్తే ఉద్యోగాలు రావడం అనేది మంచి మంచి పోస్టింగ్లో వెళ్ళడము ఒక అదృష్ట యోగా అనమాట. అంటే ఒక బాధ నుంచి బయటపడి ఒక రిలీఫ్ అనే ఒక ఎంజాయ్మెంట్ అనేది వీళ్ళు ఎంజాయ్ చేస్తుంటారు అది. సో ఏం ఎంజాయ్ చేస్తారు అంటే వాళ్ళ ఉద్యోగాలు రావడం, వ్యాపారాల్లో అనుకూలత కనిపించడము, ఏ పనైనా చేయాలి అంటే దానికి మెలకువలని ఈజీగా కనిపించడము, ఓహో ఇలా చేయొచ్చు అని ఐడియాస్ తెలియడము, ఇవన్నీ కూడా ఈజీగా ఉంటాయి. సో కర్కాటక రాశి వాళ్ళకి అన్ని విధాలా బాగుంది. కాకపోతే కర్కాటక రాశిలో కుజుడు ఉండడం వల్ల కాస్తంత ఎప్పుడూ రాని మాటలు కొంచెం అగ్రెసివ్గా కొంచెం మాట్లాడడము, కొంచెం రకమైన గర్వాన్ని చూపిస్తూ మాట్లాడడము, కాళ్ళు ఎగరేస్తూ మాట్లాడడం చేస్తే మాత్రం కాస్తంత ఇబ్బంది పడే అవకాశం ఉంది. అలాంటి పనులు చేయకుండా ఉండాలి. సో ఉండ ఉండడానికి ప్రయత్నం చేయాలి ఎక్కువగా. ఎందుకంటే ఆటోమేటిక్గా తెలియకుండానే అన్ని పనులు అయిపోతుంది అంటే నా నోటి వాక్యం, నా నోటి వల్ల అయిపోతుందనో, లేదా సరదాగా ఏడిపించడము, ఇవన్నీ కూడా కొంచెం కర్కాటక రాశి వాళ్ళకి వాళ్ళ జనరల్ సహజంగా ఉండవు. కుజుడు ఎప్పుడైతే వచ్చాడో కాస్త విమర్శ అనేది చేయడం, తర్వాత ఏదైనా అను అనాలనిపిస్తే వెంటనే అనేయడం. ఇంతకుముందు ఏంటంటే అనాలనిపించినా సరే చూద్దాంలే, మాట్లాడదాంలే, తర్వాత మాట్లాడదాం అనుకుని, ఇప్పుడు అలా కాదు, వెంటనే మాట్లాడేసి ఆన్సర్కి ఆన్సర్ చెప్పేసి చెప్పాలి. ఏదైనా క్వశ్చన్ వేస్తే ఆ క్వశ్చన్ మళ్ళీ క్వశ్చన్ వేయకుండా వాళ్ళకి గట్టిగా ఇవ్వాలి అని గట్టిగా నిర్ణయాలు తీసుకుంటుంటారు. ఆ నిర్ణయాలు జోలికి వెళ్ళకుండా ఉంటే మంచిది వీళ్ళు. ఎందుకంటే అలాంటివి మంచి విషయాలు కాదు, దానివల్ల ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది కర్కాటక రాశి వాళ్ళకి. తర్వాత ఇంకా ఏంటంటే వీళ్ళకి వ్యాపారస్తులు కాస్త జాగ్రత్తగా ఆలోచించి వేయాలి. ఇవాళ వ్యాపారం ప్రారంభం చేస్తే అన్నీ అనుకూలంగా కనిపిస్తున్నాయి, కానీ ఏ వ్యాపారాలు అనుకూలంగా ఉన్నాయంటే పాల పదార్థాలు, తర్వాత ఐరన్ సంబంధించింది, ఆయిల్ సంబంధించిన ఈ వ్యాపారాలన్నీ అనుకూలంగా ఉన్నాయి. మీడియా సంబంధించిన వ్యాపారాలు మాత్రం కాస్త ఆగాలి. సో మీడియా కానీ ఫ్యాషన్ సంబంధించినవి కానీ కాస్తంత ఆగి మొదలు పెడతాం చాలా అవసరం. ఫ్యాషన్ రంగాల్లో ఉండాలనుకునే వాళ్ళు కూడా కాస్త ఆలోచించి అడుగులు వేయడం బెటర్. తర్వాత ఇంకా ఎవరికి బాగుంది అనుకుంటే విద్యార్థులకి బాగుంది. విద్యార్థులు బాగా చదివి మంచి ర్యాంకులు సాధించే అవకాశం ఎక్కువగా ఉంది. పట్టుదల బాగా పెరిగి ఈ సంవత్సరం మేము పాస్ అవ్వాలి అని అనే నమ్మకం పెట్టుకొని గట్టి చదువుతారు, బాగా పాస్ అవుతారు.
విదేశీ చదువులు కావచ్చు, విదేశీ వ్యాపారాలు కావచ్చు, లాభదాయకమే అంటారు.
విదేశాల్లో అన్నీ అనుకూలంగా వీళ్ళకి ప్రతిదీ అనుకూలంగా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే వాళ్ళు అనుకుంది అనుకున్నట్టుగా జరిగిపోతుంటుంది. అదొక పెద్ద విచిత్రంగా అనిపిస్తుంది వాళ్ళకి, ఇదేంటి అనుకుంటే అలా అయిపోతుంది అని చెప్పేసి అదొక అన్ని పవర్స్ వచ్చేసాయని అనుకుంటారు.
నాకు ఏమన్నా పవర్స్ ఉన్నాయి ఏంటి అనుకుంటూ ఉంటారు.
అదొక ఎనర్జీ అన్నమాట. దానివల్ల ఏంటి కారణం అంటే కుజుడు రావడం వల్ల, కర్కాటక రాశిలో కుజుడు ఉండడం వల్ల ఏంటంటే ఆ క్షణాన్ని ఆ పని జరగకపోతే వాళ్ళకి తృప్తిగా అనిపించదు, అని చేసేయాలి అని చెప్పేసి. ఉన్న బద్ధకం ఎక్కడ పోయింది తెలీదు, ఉన్న సైలెంట్గా మాట్లాడే విధానం ఎక్కడ పోయింది తెలియదు వీళ్ళకి. కానీ ఫాస్ట్గా మాట్లాడుతున్నాం, ఫాస్ట్గా పని చేస్తున్నాం ఏంటి అనిపిస్తుంది. అది కాస్తంత ఈ కుజుడు ఉన్నంతకాలం అలా ఉంటుంది, చేయొచ్చు, మంచిదే, అది పెద్ద ఇబ్బంది కాదు. కానీ ఎవరైనా మాట అనడం కానీ, తోలునాడడం కానీ, మనం కాస్త అగ్రెసివ్గా చెప్పడం, ఆన్సర్ ఇవ్వడం కానీ, అంటే కటువుగా మాట్లాడడం కానీ చేస్తే అది మనకి దోషం కింద మారుతూ అవకాశం ఉంది. ఎందుకంటే భాగ్యస్థానంలో శనేశ్వరుడు, రాహు, శుక్రుడు అందరూ అక్కడ ఉన్నప్పుడు కాస్తంత ఇబ్బందులు అనేవి జరుగుతుంటాయి. తల్లిదండ్రుల మధ్యలో కాస్తంత ఇబ్బందులు అనేవి జరుగుతాయి వీళ్ళకి. అంటే తల్లికి కానీ తండ్రికి కానీ ఏదైనా అనారోగ్య సమస్య రావడం కానీ, కాస్త ఇబ్బంది పడడం కానీ, అది వీళ్ళకి ఒక్క మైనస్ పాయింట్. మిగతా విషయాన్ని కూడా వీళ్ళకి చాలా మంచిగా అనుకూలంగానే ఉంది. తర్వాత అన్నదమ్ములతో ఎప్పుడూ లేని సఖ్యత పెరుగుతుంది. సో వాళ్ళ మంచి స్ట్రాంగ్ బాండింగ్ అనేది మళ్ళీ ఏర్పడుతుంది. ఎప్పుడో గొడవపడి ఆ విడిపోయిన వాళ్ళు కూడా వచ్చి కలిసే అవకాశాలు, కలుపుకునే అవకాశము, ఇంట్లో ఒక మంచి మంచి కార్యక్రమాలు చేసే అవకాశాలు, శుభకార్యాల్లో పాల్గొనే అవకాశాలు, ఇవన్నీ కూడా కర్కాటక రాశి వాళ్ళకి మంచిగా కనిపిస్తున్నాయి. ఎటువంటి ఇబ్బందులు లేవు. ముఖ్యంగా డాక్టర్స్గా పనిచేసే వాళ్ళకి మాత్రం కాస్తంత అనీజీగా, కాస్తంత ఇబ్బంది పడే అవకాశాలు వాళ్ళకు ఉన్నాయి తప్ప మిగతా అందరికీ బాగుంది. తర్వాత అడ్వకేట్స్ ఇంకా బ్రహ్మాండంగా ఉంది. సో ప్రొఫెషనల్గా ఎదగాలనుకునే వాళ్ళందరికీ కూడా చాలా మంచి లాభదాయకంగా కనిపిస్తుంది కర్కాటక రాశి వాళ్ళకి.
శుభకార్యాల పరిస్థితి ఏంటంటారు మేడం?
వివాహాల విషయంలో మంచి శుభకార్యాలు చేసే అవకాశం, పాల్గొనే అవకాశం ఉంది కనుక ఖచ్చితంగా బాగుంది, ఇబ్బంది ఏం లేదు. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే వీళ్ళకి వీళ్ళలో వీళ్ళకి కాస్తంత ఒళ్ళు ఊనం అయిపోయినట్టుగా పరిస్థితి దారుణంగా కనిపిస్తుంటుంది. అంటే ఒక ఫంక్షన్లో వీళ్ళే బాధ్యత తీసుకుని చేయాల్సి వచ్చే పరిస్థితి వస్తుంది, అలసిపోవాల్సిన పరిస్థితి వస్తుంది.
ఎక్కువగా అలసిపోతున్నట్లు.
ఒక ఆఫీసులో ఎక్కువగా వీళ్ళే వర్క్ చేయాల్సి వచ్చే పరిస్థితి ఉంటుంది. మొత్తం హార్డ్ వర్క్ ఎక్కువగా పెరుగుతుంది ఈ మాసం అంతా వీళ్ళకి. ఏంటంటే ప్రతి మనిషి స్మార్ట్గా చేసేవాళ్ళు వీళ్ళు, యాక్చువల్లీ ఏదైనా స్మార్ట్గా ఆలోచించి చేసేవాళ్ళు. కానీ వీళ్ళు అలా కాకుండా ఈ ఈ మాసం అంతా ఏంటంటే బాగా హార్డ్ వర్క్ అవుతుంది. Smart work plus hard work రెండు మిక్స్ చేసి చేయడం వల్ల నిద్ర లేకపోవడం, కాస్త నిద్ర లేకపోవడం వల్ల వచ్చే కాస్త సమస్యలు, కాస్త అనారోగ్య సమస్యలు అనేది దానివల్ల వచ్చే అవకాశం ఉంది. కొంచెం జాగ్రత్త పడాల్సిన అవసరం పడవలసిన అవసరం ఉంది. అయితే జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరంలో ఏముంది అంటే గణపతి ఆరాధన ఎక్కువగా చేసుకోవాలి వీళ్ళు. గణపతి ఎక్కువ స్మరణ చేసుకుంటూ ఉంటే ఆ స్మార్ట్గా పనిచేసే అవకాశం ఎక్కువగా ఇస్తాడు, హార్డ్ వర్క్ తగ్గిస్తుంటాడు. ఎక్కువ గణపతిని పూజించడం, గణపతిని ఎక్కువగా ప్రార్థన చేసుకుంటూ ఉండడం, తర్వాత ఎక్కువగా హనుమంతుడిని ప్రార్థన చేస్తూ ఉండడం, ఈ రెండు చేసుకుంటుంటే అన్ని పనులు సఫీగా జరుగుతుంటాయి.
ఓకే, సినీ రాజకీయ ప్రముఖులకి ఎలా ఉండబోతుంది? అంటే opportunities wise, name and fame wise ఎలా ఉండబోతుంది?
సినీ రాజకీయ నాయకులకి మంచి పదవులు వస్తాయి. ఇంతకాలం కష్టపడ్డారు కదా, ఈసారి మీకు మంచి పదవి ఇస్తామని చెప్పి పదవి ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ఏం చేసినా చెప్పినా ఈ మాసంలో వీళ్ళకి కాస్త అనుకూలంగా కంఫర్ట్గా ఉండే అవకాశాలు ఇస్తుంటారు. అది ఇస్తూ ఎక్కువ కష్టపెడుతుంటారు. ఇప్పుడు ఈ పదవి ఇస్తే ఆ పోస్ట్ మొత్తం వీళ్ళు తీసుకొని ఇంకా మొత్తం ఆ సంవత్సరం చేయాల్సిన పనులు పొద్దున్న సాయంత్రం దాకా స్టడీ చేసి చేయాలి కదా,
సో ఎంత కష్టమైనా కూడా అది ఇష్టపడుతూనే చేస్తూ ఉంటారంటారా?
ఇష్టపడి చేస్తారు. అన్ని ఇష్టపడే అవకాశాలు అంటే వాళ్ళు కోరుకున్నవి జరుగుతాయి. ఇప్పుడు దాకా కోరుకున్నవి కోరుకున్నట్టు జరగవు. ఇప్పుడు ఏదైతే కోరుకున్నారో అవి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నప్పుడు జరుగుతుంది. కానీ జరిగినప్పుడు ఆనందం కంటే కూడా కష్టపడేది ఎక్కువగా ఉంటుంది, కానీ ఆ బాధ కొంచెం ఎక్కువగా ఉంటుంది, శ్రమ ఎక్కువగా ఉంటుంది. ఈ శ్రమ తీ శ్రమ ఎక్కువగా ఉండడం వల్ల ఏంటంటే కాస్త అనారోగ్య సమస్య, ఎప్పుడు చేయని పని ఎక్కువగా చేస్తే ఎవరికైనా అనారోగ్య సమస్య వస్తుంది. అలాంటి సమస్య ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఉంది.
ఎక్కువగా వీళ్ళు విందులు వినోదాల్లో ఏమైనా పార్టిసిపేట్ చేసే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ మాసం.
ఉన్నాయి ఉన్నాయి ఖచ్చితంగా తిరుగుతుంటారు, దాంట్లో ఏం డౌట్ లేదు. హ్యాపీగా ఎంజాయ్ చేయడమే వీళ్ళకి ఫస్ట్ దశ అనమాట. అది అది అంటే లైఫ్ని చాలా ఈజీగా లైట్గా తీసుకోవాలి అనుకుంటూ ఉంటుంటారు, కానీ అది కుజుడు ఉండడం వల్ల జరగదు, కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. అక్కడ కూడా కష్టపడాలి, ట్రాఫిక్లో ఇరుక్కుపోవడం, ట్రాఫిక్ నుంచి ఇంటికి ఫాస్ట్గా వెళ్దాం బయలుదేరుతారు ఆఫీస్ నుంచి, ఆ ట్రాఫిక్లో ఒక గంట సేపు నుంచి కూర్చుంటారు అనమాట. అంటే ఆఫీస్లో ఏదైతే స్మార్ట్ వర్క్ చేసి ఎగ్గొట్టేశారో ఆ టైము అంతే, ట్రాఫిక్లో ఇరుక్కుపోతుంటారు.
సో బయటకు వచ్చాక కాస్త అసహనం గురవటం కావచ్చు.
అలాంటి పరిస్థితులు వీళ్ళకి కనిపిస్తాయి కనుక ఎక్కడ ఏది ఎగ్గొట్టకుండా శ్రద్ధగా చేసుకుంటూ వెళ్ళండి, అన్నీ అనుకూలంగా జరుగుతాయి. ఏదన్నా స్మార్ట్ వర్క్ చేద్దామని చెప్పి స్మార్ట్గా ఆలోచిద్దామని చెప్పి చేస్తే మాత్రం కాస్త ఇబ్బంది పడే అవకాశం ఉంది. ట్రేడింగ్ బిజినెస్ మాత్రం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది కర్కాటక రాశి వాళ్ళు కూడా. ట్రేడింగ్ జోలికి వెళ్ళకండి, ట్రేడింగ్ వల్ల కాస్తంత మీకు
ఇంకా రియల్ ఎస్టేట్లో కూడా పెట్టుబడులు పెడుతూ ఉంటారు, అది కూడా
అది మంచిది. రియల్ ఎస్టేట్ బిజినెస్ వీళ్ళకి కలిసి వస్తుంది, ఎందుకంటే గురువు లాభస్థానంలో వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. తర్వాత ఏంటంటే ట్రే రియల్ ఎస్టేట్ విషయంలో ప్రాబ్లం లేదు, ట్రేడింగ్ టెండర్ విషయంలో మాత్రం కాస్తంత ఆలోచన విధానం ఏంటంటే లేదు వచ్చేస్తాను కాన్ఫిడెన్స్తో, ఓవర్ కాన్ఫిడెన్స్తో. కాన్ఫిడెన్స్ ఉన్నది వేరు, ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండదు వేరు. ఈ ఓవర్ కాన్ఫిడెన్స్తో కొన్ని విషయాలు వీళ్ళు తీసుకోగలుగుతారు, అది తీసుకోవడమే వీళ్ళకి కాస్తంత ఇబ్బంది పడే అవకాశం ఉంది. అతిగా ఆలోచించి జాగ్రత్త పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, కానీ వీళ్ళు అతిగా ఆలోచించి అది ఏం చేస్తారంటే అది ఓవర్గా వెళ్ళిపోతుంది, అయిపోతుందని చెప్పేసి అందువల్ల కాస్తంత ఇబ్బంది పడే అవకాశం ఉంది. ట్రేడింగ్ జోలికి వెళ్ళకుండా మిగతా అన్ని విషయాలు ఓకే.
ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి ఏమైనా రెమెడీస్ ఉంటే తెలియజేయండి మేడం మీరు.
గణపతి ఆరాధన ఎక్కువగా చేయడం అమ్మా, ఇంట్లో అయినా బయటైనా ఎక్కువ గణపతి ఆలయానికి వెళ్ళడం, గణపతి ఆరాధన చేయడం, మంగళవారం పూట మౌనంగా ఒక గంట సేపైనా ఉండగలిగితే చాలా అదృష్టవంతులు వీళ్ళు. ముఖ్యమైన బాకీలు ఏమైనా ఉంటాయి మంగళవారం పూట తీర్చడానికి ప్రారంభం చేయడం. అంటే వీళ్ళకి తీర్చాలి, అప్పులు వీళ్ళకి ఇవ్వాలి అనుకుంటే వాళ్ళకి ఎంతో కొంత పంపించడం అకౌంట్లో. లేదు వాళ్ళ అకౌంట్లో పంపించే అవసరం లేదంటే వాళ్ళ పేరు రాసి వాళ్ళకి ఒక డబ్బా పెట్టి ఆ డబ్బాలో ఆ అమౌంట్ వేయడం మంగళవారం పూట. ఇలా చేయడం ప్రారంభిస్తే వీళ్ళకి తొందరగా అప్పు తీరి తీరే అవకాశం ఉంటుంది. తర్వాత వీళ్ళకి ఏదైనా అప్పు చేసే అవకాశం రాకుండా ఉంటుంది ఇప్పుడు కూడా. సో మౌనంగా ఉండడం వల్ల ఏంటంటే ఆ వారం అంతా వీళ్ళకి పాజిటివ్ ఎనర్జీ ఉండే మనుషులతోటి పాజిటివ్గా మాట్లాడే వాళ్ళని వీళ్ళు విసిగించకుండా ఉండేవాళ్ళు కనిపిస్తుంటారు. సో మంగళవారం ఒక్క వారం మంగళవారం పూట ఒక గంట మనం మౌనంగా ఉండగలిగితే వారం అంతా పాజిటివ్ ఎనర్జీ మనకు కనిపిస్తుంది. ఇది వీళ్ళు చేసుకోవాలి.
చాలా బాగా వివరించారు మేడం, ధన్యవాదాలు.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.